నమస్కారం. దెందులూరు నియోజకవర్గ ప్రజలకు, నాకెంతో ఇష్టమైన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కొఠారు కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ ఆదరిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక విషయం గురించి మీతో మాట్లాడదామని, ఏదో వదంతులు వస్తున్నాయని, ఏదో టీవీలు చూపిస్తున్నాయని, ఎవరో సోషల్ మీడియాలో పెడుతున్నారని ఉదయం నుంచి నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఒకే విషయం చెప్పాలని చెప్పి ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. ఈరోజు అమెరికాలో ఒక టెక్నాలజీ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేయడానికని ఇక్కడికి రావటం జరిగింది. ఇందాకే ఇక్కడికి వచ్చాక అనేక మంది అన్న ఏదో వీడియో వస్తుందని దాన్ని మా నాయకులు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒకే సమాధానం నేను చెప్తూ ఉన్నా. ఈరోజు కొఠారు కుటుంబం దాదాపుగా 20 సంవత్సరాల పాటు రాజశేఖర రెడ్డి గారితో నాన్నగారు ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా నాన్నగారు కానీ నేను కానీ దాదాపుగా 10-15 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదో ఓడిపోతే పార్టీ మారాలనో, పార్టీ మారిపోదామనో అటువంటి ఆలోచన మాకు ఎప్పటికీ రాదు. ఏదైతే వదంతులు వస్తూ ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా ఖండిస్తూ ఉన్నా. ఈరోజు నేను రాజకీయాల్లోకి 2017లో రావటం జరిగింది. 17లో వచ్చినప్పటి నుంచి కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం. అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షంలోనే అనేక పోరాటాలు చేశాం. అనేక విధంగా ఇబ్బందులు అప్పుడు పెట్టినప్పటికీ నిలబడ్డాం. దెందులూరు నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీర్వాదంతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క కష్టంతో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో 2019 నుంచి 24 వరకు శాసనసభ్యుడిగా ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం రావటం జరిగింది.
5 సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా పార్టీలను, ఏ కులమనో, ఏ మతమనో ఎప్పుడు కూడా నేను అడగలేదు. ఎప్పుడు కూడా మంచి చేయగలిగితే మంచి చేస్తూ ముందుకు వెళ్ళటం జరిగింది. దాదాపుగా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళగా దెందులూరు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. దాదాపు 4,000 కోట్ల రూపాయల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరి ఆశీస్సులతో చేసే అవకాశం వచ్చింది, చేయటం జరిగింది. ఈరోజు విమర్శించే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అందరూ. నేను ఒకటే చెప్తూ ఉన్నాను ఈరోజు, ముఖ్యంగా అధికారం అనేది శాశ్వతం కాదు. అధికారం ఉంది కదా అని అహంకారంతో మనం కనుక ప్రవర్తిస్తే కాలమే దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు అబ్బాయి చౌదరి అనేటువంటి వ్యక్తి ఏంటో దెందులూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గెలుస్తాం, ఓడిపోతాం. స్పోర్టివ్గా తీసుకునేటువంటి వ్యక్తిని నేను. ఈరోజు ఓడిపోయాక కూడా అనేక విధాలుగా అవమానం పరచాలను, అబ్బాయి చౌదరిని ఇబ్బంది పెట్టాలను, మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలను అనేక ప్రయత్నాలు జరిగాయి. ఈరోజు నేను తప్పకుండా బాధ కలిగించేటువంటి సంఘటనలు కూడా జరిగాయి. అనేక మంది మేము నివాసం ఉండేటువంటి మానంటికే వచ్చి మా తల్లిదండ్రుల లోపలుంటే రాళ్ళు వేసేటువంటి కార్యక్రమాలు, లేకుంటే ఏదో ఒక అబ్బాయి చౌదరి ఎవడికో బాకీ ఉన్నాడని ఏదో డబ్బులిచ్చి ధర్నాలు చేపించే కార్యక్రమాలు కానీ, అదేవిధంగా కొటారి కుటుంబాన్ని గనక ఇబ్బంది పెడితే తప్పకుండా నైతికంగా దెబ్బ కొట్టొచ్చని దిగజారుడు రాజకీయం చేస్తూ మా కుటుంబ సభ్యులైనటువంటి పొలాలను కూడా ఈరోజు వాటిని కూడా ఏదో వీళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒకటే చెప్తూ ఉన్నా, ఇటువంటి వాటికి భయపడే వ్యక్తినైతే కాదు. చేయండి, మీకు అవకాశం ఉంది, మీరు చేస్తారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈరోజు ఏదో సాధిద్దాం అనుకుంటున్నారేమో. ఇటువంటి వాటికి భయపడేటువంటి వ్యక్తినైతే నేనైతే కాదు. డెఫినెట్గా ఈరోజు 17 నుంచి 24 వరకు ప్రజలే జీవితముగా, నియోజకవర్గమే అభివృద్ధి చేయటమే లక్ష్యంగా మనం ముందుకెళ్ళటం జరిగింది.
ఈరోజు తప్పకుండా నా పైన కూడా బాధ్యతలు ఉంటాయి. ఈరోజు రాజకీయం చేయాలంటే వ్యాపారంగా నిలబడి ఉండాలి. అన్ని రకాలుగా కూడా మనం నిలబడగలిగితేనే రాజకీయం చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. నేను చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి కూడా. తప్పకుండా కుటుంబంతో పాటు సమయం గడపాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వ్యక్తిగత కారణాలు, నా అనారోగ్యం అవనండి, ఏదైనా సరే కొన్ని వ్యక్తిగత కారణాలతో కొన్ని రోజుల పాటు ఈరోజు వ్యాపార విషయాల్లో అవనండి, వ్యక్తిగత విషయాల్లో కానివ్వండి, నేను నియోజకవర్గం వస్తూ వెళ్తూ ఉన్నాను. దానంత మాత్రాన ఏదో అబ్బాయి చౌదరి ఈరోజు పార్టీ మారుతున్నాడు అనేటువంటి వదంతులు సృష్టించే వాళ్ళకి ఈరోజు నేను చెప్పేది ఒకటే, దెందులూరు ప్రజల నుంచి అబ్బాయి చౌదరిని దూరం చేద్దామన్నా, అబ్బాయి చౌదరి నుంచి దెందులూరుని దూరం చేద్దామన్నా కూడా అది జరిగే పని కాదు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి పరిస్థితి ఉండదు. ఎప్పుడూ కూడా అబ్బయ్య చౌదరి అనేటువంటి వ్యక్తి దెందులూరు ప్రజలతోనే, వారితోనే నా ప్రయాణం అని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి తెలుపుతూ ఉన్నా. ఎందుకు ఈరోజు వచ్చి వివరణ ఇవ్వాల్సి వచ్చిందంటే, అనేక మంది ఫోన్ కాల్స్ చేస్తూ, అనేక మంది మెసేజ్లు చూపిస్తూ ఈరోజు నేను ఏదో పార్టీ మారుతున్నానని మాట్లాడుతున్న వారికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది అనేటువంటి విషయంలో ఈరోజు చెప్పాను. తప్పకుండా చిన్న వ్యక్తిగత పని మీద ఒక టెక్నాలజీ కాన్ఫరెన్స్లో పాల్గొనటానికి అని చెప్పి అమెరికా రావటం జరిగింది. త్వరలోనే నియోజకవర్గానికి వస్తాను. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులని కలుస్తాను, అందరితో కూడా మాట్లాడతానని, తప్పకుండా కలుద్దామని త్వరలోనే మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు అధికార పక్షానికి కూడా ఒకటి చెప్తూ ఉన్నా, కూటమి ప్రభుత్వం మీరు మంచి చేయండి, ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. ఈరోజు దెందులూరు ప్రజలకి మంచి జరుగుతుందంటే దాన్ని స్వాగతిస్తూ అభినందించే వ్యక్తుల్లో మొదట వరుసలో నేను ఉంటాను. అంతేకాని ఈరోజు అధికారం ఉంది కదా అని ఈరోజు రాజకీయ కక్షలతో ఇంకా కూడా కార్యకర్తలను ఇబ్బంది పెడదాం మనం, లేకపోతే ఇతను కొటారు కుటుంబానికి దగ్గరగా ఉంటాడు కాబట్టి ఇతను ఇబ్బంది పెడదాం అనేటువంటి ప్రయత్నం చేస్తే అది కరెక్ట్ కాదు. ఈరోజు అధికారం శాశ్వతం కాదు. అధికారాన్ని ప్రజలకు మంచి చేయటానికి ఉపయోగించండి తప్ప ఈరోజు ఏదో అహంకారంతో మీరు కనుక ప్రవర్తిద్దామనుకుంటే కాలం దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోమని చెప్పి ఈరోజు అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా కొన్ని వదంతులు మీడియాలో చూస్తే ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు వ్యాపార నిమిత్తము, అదేవిధంగా అక్కడ నేను లండన్లో ఉన్నప్పుడు మన భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా చేసినటువంటి పెద్దలు వెంకయ్యనాయుడు గారు వచ్చినప్పుడు గౌరవంగా వెళ్ళి వారిని కలవటం జరిగింది. పెద్దలు వారిని ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి వారిని ఫ్లైట్ ఎక్కించే కార్యక్రమం చేయటం జరిగింది. అంత మాత్రాన్ని దానికేదో వదంతులు సృష్టిస్తుంటే, అదేవిధంగా ఈరోజు ఒకటి అడుగుతూ ఉన్నా, 2 రోజుల క్రితం కేటీ రామారావు గారు నేను లండన్లో ఒక కాన్ఫరెన్స్లో ఉన్నాం. అంటే అంత మాత్రాన నేను బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నట్ట. మొన్న ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఎంపీ వారు మన ఇంటికి వచ్చారు అంటే నేను ఆమ్ ఆద్మీ పార్టీలో జాయిన్ అవుతున్నట్ట. ఈరోజు ఇవన్నీ కూడా సరైనటువంటి విధానం కాదు. ఈరోజు మనం ఏ పార్టీలో ఉన్నామా, ఎలా ఉన్నామా అనే దానికంటే కూడా వ్యక్తిత్వం ఇంపార్టెంట్. డెఫినెట్గా ఈరోజు నాకు తెలిసినటువంటి వ్యక్తిత్వం, నాకు నేర్పించినటువంటి వ్యక్తిత్వం అందరినీ గౌరవించాలని చెప్పి అదేవిధంగా నేను ఉంటూ ఉన్నా. ఇప్పుడు ఎవరో ఏదో విమర్శిస్తారని చెప్పి అబ్బాయి చౌదరి తన యొక్క వ్యక్తిగతంగా ఎలా ఉంటాడో అది మార్చుకోవాల్సిన అవసరం నాకు లేదే. నేను ఇప్పుడు ఎలా ఉన్నానో ఇదే అబ్బాయి చౌదరిని దెందులూరు ప్రజలు ఆశీర్వదించారు, ప్రేమించారు, హారతులు పట్టారు. అబ్బయ్య చౌదరి వ్యక్తిత్వం ఏంటో, అబ్బయ్య చౌదరి క్యారెక్టర్ ఏంటో దెందులూరు నియోజకవర్గ ప్రజలకు బాగా తెలుసు. విమర్శలు చేసేవాళ్ళు కూడా హుందాతనంతో విమర్శలు చేయండి. రాజకీయాన్ని రాజకీయంగా చేద్దాం, హుందాతనంతో రాజకీయం చేద్దాం, అంతే తప్ప ఇటువంటి దిగజారిపోయినటువంటి ప్రచారాలు చేయటం కరెక్ట్ కాదని మీ అందరికి కూడా మరొకసారి తెలుపుతూ, డెఫినెట్గా ఎటువంటి వదంతులను మనం నమ్మాల్సినటువంటి అవసరం లేదు.
అబ్బాయి చౌదరి ఏ పార్టీ మారట్లేదు, మారాల్సినటువంటి అవసరం అబ్బాయి చౌదరికి లేదు. 20 సంవత్సరాల పాటు రాజశేఖర రెడ్డి గారితో ప్రయాణం చేసాం. దాదాపు 15 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తున్నాం. అదే విధంగా మా ప్రయాణం ముందుకు సాగుతుంది. దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో, వారు మా కుటుంబ సభ్యులు, వాళ్ళందరినీ కూడా కలుపుకుని మరింతగా ముందుకు వెళ్తాం. మంచి చేస్తే మెచ్చుకుంటాం, తప్పకుండా ప్రజలకు అన్యాయం జరిగితే ప్రశ్నిస్తాం. అది డెఫినెట్గా మా హక్కు అని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలుపుతూ, ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మొన్నే నేను కాన్ఫరెన్స్ పెట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరితో కూడా మొన్న వచ్చినప్పుడు మాట్లాడాం. నిన్నే కాన్ఫరెన్స్లో కూడా మనం మాట్లాడుకున్నాం. త్వరలో కలుద్దాం, తప్పకుండా అన్ని విషయాలపై చర్చిద్దాం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇవన్నీ కూడా ఈ వచ్చే వదంతులంతా కూడా చక్కగా టైంపాస్కి తీసుకోండి. అబ్బయ్య చౌదరి ఎటువంటి పార్టీ మారడు, మారాల్సినటువంటి అవసరం లేదని మీ అందరికీ కూడా మరొకసారి అందరికీ తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. Thank you.
Please subscribe dot news.